నమస్తే మిత్రులందరికీ, అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. మళ్ళీ చిన్న ఎక్స్పెరిమెంట్ వీడియోతో మీ ముందరికి వస్తున్నా. ఈ ఎక్స్పెరిమెంట్ వీడియో గురించి మీకు ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో చెప్పాను. ఆ వీడియో ఏంటంటే banthimokkalu banthimokkalu మండల ద్వారా నాటుకోవచ్చు అని చెప్పాను. మీకు గమనించిన విషయం ఏంటంటే మనకి ఇక్కడ బంతి మొక్క ఉంది. బంతి మొక్కను ఒక్క మొక్క నుంచి ఒక ఇరవై మొక్కలు అయితే ఈజీగా చేసేసుకోవచ్చు మనం ఈజీగా. ఇక బంతి పూలు స్టార్ట్ అయినా చూడండి, మనకు మనకి ఇట్లా పూలు స్టార్ట్ అయితే ఎక్కలేని ఆనందంగా వెళ్తుంది గార్డెన్లో. ఇక చూడండి మనకి ఎన్ని పూలు వచ్చినాయో. అయితే మనకు ఒక్కొక్క మొక్క నుంచి ఒక పది మొక్కలు ఈజీగా తయారు చేసుకోవచ్చు అండి. ఆ విధానం ఏంటంటే మీకు వివరంగా వివరిస్తా. మనం పెట్టిన మొక్కలు కూడా ఉన్నాయి, చూపిస్తాం మీకు. ఒక నిమిషం నా దగ్గరికి వచ్చేసినాక బంతి మొక్క నుంచి మనం ఏ విధంగా మనం చేయాలో చూపిస్తారండి. ఇక్కడ చూడండి, మీరు ఒక విషయం గమనించండి. బంతి మొక్కను ఇగో ఇట్లా పడిపోతుంది. బంతి మొక్క పడిపోయినా కానీ మనకు ఇగో ఇక్కడ చూడండి, బంతి మొక్కకు మొత్తం రూట్స్ వస్తాయండి. ఇట్లా మండ కూడా రూట్స్ వస్తాయి. ఈ రూట్స్ ఎక్కడున్నా సరే మనకి ఇటువంటి బ్రాంచ్లు గుచ్చేసినా సరే మనకు మండకు మొక్కలు అయితే వస్తాయి. ఇక్కడ చూడండి, మనకు ఒక మూడు మొలకలు అయితే వచ్చినాయి. ఇటువంటి మొక్కలు మనం మండలాన్ని విరిచేసుకోవాలి. ఫస్ట్ మనకి ఏవైతే కొంచెం చిన్న చిన్నవి కూడా విరిచేసుకోవచ్చు. ఇట్లా చిన్న చిన్నవి కూడా కింద వచ్చిన అన్ని విరిచేసుకోవచ్చు. మీదికి మొక్కలు ఎదగడానికి ఆస్కారం ఉంటుంది. మనకి మొక్కలు డబుల్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఇట్లా మనం మనం ఒక పది మొక్కలు అయితే ఈజీగా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఒక్క మొక్క నుంచి చూడండి, నేను ఒక ఐదు మొక్కలు చూడండి. ఇక ఆల్రెడీ చూడండి, మీరు గమనించండి, ఇక్కడ రూట్స్ వచ్చేసినాయి. మనం బ్రాంచ్ తెంపినా కూడా బ్రాంచ్కి రూట్స్ ఉన్నాయి. ఇట్లా మన బంతి మొక్కకు ఎక్కడ పడితే అక్కడ రూట్స్ వస్తాయండి, ఈజీగా రూట్స్ వస్తాయి. ఇక్కడ రూట్స్ కూడా కట్ అయిపోయినాయి చూడండి, దగ్గరికి వెళ్ళి చూడండి. ఈ రూట్స్ కూడా, ఈ రూట్స్ కట్ కానీ కూడా మనకు బంతి మొక్క నుంచి మండల నుంచి మొక్కలు అయితే నాటుకోవచ్చు. ఇప్పుడు నేను ఈ మొక్క నుంచి ఆల్రెడీ ఇంతకుముందు సేకరించిన, ఇప్పుడు ఒక ఐదు మండలు సేకరించాను చూడండి, రెండు మూడు. కానీ ఈ మండలు నాటుపెట్టేటప్పుడు వాతావరణం ఎట్లా ఉండాలంటే చల్లటి వాతావరణం ఉండాలండి. అంటే వేత వర్షాలు కొట్టిన టైం అయితే మంచిది. చల్లటి వాతావరణం ఉండి ఇట్లాంటి వాతావరణం ఉన్నప్పుడు మనం మొక్కను ఇట్లా పెట్టేసుకుంటే ఒక ఇంచు లోతు పెట్టేసుకోవాలి. ఒక ఇంచు లోతు చూడండి, ఒక ఇంచు రెండు ఇంచుల లోతు పెట్టేసుకోవాలి. ఈ చిన్న చిన్న మొలకలు కూడా ఇట్లా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకున్న మొక్కలు మన దగ్గర ఉన్నాయి, చూపిస్తా మీకు అర్థమైపోతాయి. ఎందుకంటే పాత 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 మొక్కకును కొత్త మొక్కకు తేడా అర్థమైపోతుంది. ఇట్లా ఒక బిన్లో నేనైతే నాలుగు మొక్కలు పెట్టేస్తున్నా చూడండి. ఇట్లా మీకు ఈ బిన్లో ఐదు మొక్కలు పెట్టానండి చూడండి, ఐదు మొక్కలు పెట్టాను. ఐదు మొక్కలు పెట్టేశాను కదా. ఈ మొక్కలకు మనకు ఒక వారం వన్ వీక్ తర్వాత రూట్స్ వస్తాయి. మనం ఒక వారం కింద పెట్టిన వారం వారం కాదు అంటే ఒక ఇరవై రోజుల కింద పెట్టిన మొక్కలు ఇక్కడ ఉన్నాయి, చూపిస్తారండి. ఇక్కడ మీ మొక్కలను గమనించవచ్చు. ఈ మొక్కలు మనం వన్ వీక్ కింద పెట్టిన, అంటే ఇరవై రోజుల కింద పెట్టినాయి. మీకు ఈ మొక్కకున్న ఈ ఫస్ట్ మొక్కకు పెద్ద మొక్కకు తేడా గమనించండి, తేడా కూడా అర్థమైపోతుంది. ఈ మొక్కకును ఆ మొక్కకు తేడా అంటే ఈ ఆ మొక్క నుంచి వేరు చేసిన మొక్క ఇది, ఈ మొక్క ఇట్లాంటి మొక్కల నుంచి వేరు చేసిన మొక్కలు ఇవి. ఇగో ఇక్కడ చూడండి, మనకు ఒక రెండు మొక్కలు, ఇందులో ఒక చిన్న మొక్క కూడా ఉంది, మూడు మొక్క. ఈ ఇట్లాంటి మొక్కలు అయితే మనం నాటు పెట్టాము, ఈజీగా నాటుకుంటాయండి. ఈ మొక్కల నుంచి కూడా మనం ఇంకొక రెండు మొక్కలు చేసుకోవచ్చు. చూడండి, ఇగో ఈ మొక్క నుంచి కూడా ఒక మండ కట్ చేస్తున్నా. మండలు కట్ చేయడం ద్వారా నష్టం ఏమి ఉండదండి, మనకు ఈజీగా చిగుర్లు వచ్చేస్తుంది, మళ్ళీ బ్రాంచెస్ ఎక్కువ వస్తాయి. కింది బ్రాంచెస్ కూడా మనం విరిచేయాలి కదా మొక్కలకు, విరిచేస్తే మనకు పెస్ట్ కూడా రాదు. ఇట్లా నేనైతే చాలా మొక్కలు నాటు పెట్టానండి ఈసారి. banthimokkalu ఒక యాభై అరవై మొక్కలు మనకు ఒక పది మొక్కలే కొనుక్కొచ్చాను, మీకు గుర్తుందో లేదో. రూపాయి మొక్కలు, ఐదు రూపాయల మొక్కలు అని చెప్పేసి మన వీడియో ఉంటుంది ఒకటి. ఆ మొక్కల నుండి ఒక పది మొక్కలని మనం అయితే పది పదిహేను ఇరవై అంతే మించి మనం ఒక వంద మొక్కలు అయితే తయారు చేయాలని డిసైడ్ అయినాం బంతి మొక్కల నుంచి. ఇప్పుడు ఇక్కడ ఒక ఆరు మొక్కలు పెట్టాను, ఇగో ఇక్కడ ఒక మొక్క ఉంది. అట్లనే ప్రతి బిన్లో banthimokkalu పెట్టడం ద్వారా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. అంటే నిమటోడ్స్ రావంటారు, బంతికి మంచి ఆ లక్షణం ఉంటుంది. బంతి స్మెల్కు నిమటోడ్స్ బిళ్ళలో రావు, అదొకటి గమనించుకోండి. చాలా మటుకు ఈజీగా ఇవి పెరిగినాయండి అలా చూడండి మీరు, ఒక రెండు జానాలు పెరిగినాయి చూడండి, ఒక జాన రెండు జానాలు పెరిగినాయి. ఇట్లనే ఇంకొక బిన్లో కూడా మనం పెట్టిన మొక్కలు ఉన్నాయి, మీకు చూపిస్తారండి. ఇగో ఈ ఒక రెండు మూడు రోజుల కిందట పెట్టినానండి, బాగా రోజులు కాలేదు, ఒక నాలుగు రోజుల కిందట పెట్టినాయి. ఇగో ఇవి కూడా మూడు పెట్టినాయి ఈ బిన్లో. మ్యాక్సిమం ప్రతి బిన్లో పెడుతున్నానండి, ఎందుకంటే బంతిని మనం పెంచాలనే ఉద్దేశంతో ఈజీగా మనకు పూలు వచ్చినాయి చూసాను కదా ఇంతకుముందు, ఫస్ట్ స్టార్టింగ్లో పూలు వచ్చినాయి చూడండి, అది ఎంత బాగా వచ్చినాయి చూడండి. ఇగో ఈ మొక్క సైజ్ చూడండి, మీకు తేడా గమనిస్తే అర్థమైపోతుంది. ఈ మొక్క ఎంత పెద్దగా ఉన్నది, ఇప్పుడు ఈ మొక్క కూడా రెండు పూలు వచ్చినాయి, ఎంత పెద్దగా వచ్చింది చూడండి పూలు. హైబ్రిడ్ మొక్కలు అండి, ఈయన యశ్వంత్ రెడ్డి ఇచ్చిండు మనకు, చాలా బాగా మంచి మొక్కలు ఇస్తాడని చెప్పాను ఇంతకుముందు కూడా మీకు. ఇగోండి ఇక్కడ ఈ బంతి మొక్కను చూడండి, ఈ బంతి మొక్క, ఇగో ఇక్కడ ఒక బంతి మొక్క. అయితే ఈ బంతి మొక్క నుంచి మనం ఒక నాలుగు మొక్కలు వేరు చేసినామండి, నాలుగు ఐదు మొక్కలు వేరు చేసినాం. ఒక్కటి చూడండి, ఇక బంతి మొక్కకు రూట్స్ వస్తాయని చెప్పాను కదండి. ఇగో ఇక్కడ క్లియర్ కనబడుతుంది చూడండి. ఇగో చూడండి, ఇవన్నీ రూట్స్ అండి. ఈ మండలు నాటుకోగానే మనకి ఈజీగా నాటుకుంటాయి అనడానికి అది రుజువు ఇది. ఇగో ఇక్కడ ఈ బ్రాంచెస్ ఇరిచేసి ఇట్లా గుచ్చేస్తే అయిపోతుంది, మనకి ఈజీగా బ్రాంచెస్ వచ్చి మొక్కలు అయిపోతాయి, బ్రాంచెస్ ఈజీగా మొలకలు అయిపోయి మనకు పూలు కూడా వస్తాయండి. పూలు వచ్చినాక కూడా మీకు చూపిస్తా. ఇగో ఈ మొక్క అట్లా పెట్టింది, ఈ మొక్క అట్లా పెట్టింది. ఇగో ఇక్కడ ఒక రెండు మొక్కలు పెట్టినా, కానీ ఇక్కడ ఒకటి చూడండి, వాతావరణం బాగాలేనప్పుడు పెడితే ఇగో ఇట్లా మొక్కలు చనిపోతాయండి. వాతావరణం ఎండలు బాగా కొట్టినప్పుడు పెడితే ఇగో ఇట్లా మొక్కలు చనిపోతాయి. ఇగో ఇది చూడండి, ఇది నిదర్శనం. మంచి చల్లటి వాతావరణం ఉన్నప్పుడు పెట్టుకోవాలి మనం. ఏదైనా అన్ఎక్స్పెక్టెడ్ వెదర్ని పెట్టుకుంటే మాత్రం ఇట్లా ఉల్లారిపోతాయి. కొన్ని మొక్కలు కూడా అట్లా జరుగుతుంది. ఎందుకంటే మనం ఒక పది మొక్కలు పెట్టినప్పుడు ఒకటి రెండు మొక్కలు చనిపోతాయండి. చనిపోవని అనుకోవద్దు. మనకి ఈ మొక్కలు అయితే మనకు పూలు వస్తున్నాయి చూడండి. ఇప్పుడు వచ్చిన మొక్కలు ఒక లేటుగా వస్తాయి, అంటే ఒక ఇరవై రోజుల తర్వాత మనకు పూలు వస్తాయి. ఈ పెద్ద పెద్ద బ్రాంచెస్ కూడా విరిచేసి పెట్టచ్చండి. చూడండి ఇక్కడ మీకు కొన్ని బ్రాంచెస్ ఇక్కడ పెద్ద పెద్దగా ఉన్నాయి, ఎర్ర ఎర్ర ఎర్రమంది. ఇది మనకు ఈ వెరైటీ కూడా మనకు కావాలి కాబట్టి ఏం చేద్దామంటే ఈ వెరైటీ నుంచి కూడా కొన్ని మండలు విరిచేస్తున్నా చూడండి, మీ ముందటే విరిచేస్తున్నా. ఇక్కడ రెండు మొక్కలు ఉన్నాయండి. ఈ ఆల్రెడీ మనం విరిచిన మొక్కనే, విరిచిపెట్టిన మొక్కనే, కొంచెం ఇది కూడా విరిచిపెట్టిన మొక్కనే చూడండి. చిన్నగా ఉన్నా కూడా ఇక పెరుగుతుంది, ఆల్రెడీ ఆల్రెడీ రూట్స్ వచ్చేసినాయి దీనికి. మీకు అంటే తేడా మీరు గమనించవచ్చు, ఈ మొక్క ఎంత హైట్ ఉన్నది, ఈ మొక్క ఎంత హైట్ ఉన్నది, ఈ మొక్క ఎంత హైట్ ఉన్నది, అన్నీ సేమ్ పెట్టినప్పుడు ఒకటే హైట్ ఉండాలి కదా. ఇవి ఇవి మనం మండల ద్వారా పెట్టిన మొక్కలండి. మండల ద్వారా కూడా మనం banthimokkalu నాటుకోవచ్చు.
ఈ వీడియో మీకు నచ్చుతుందని ఆశిస్తున్నా. ఈ మొక్కలు కూడా రెండు మూడు మొక్కలు నాటేస్తాం మేము ముంగటే, చూడండి. ఈ గుత్తి బీరకాయలు వస్తున్నాయండి. ఇక గుత్తి బీర అంటారు కదా, ఈ గుత్తి బీర కూడా మనకు స్టార్ట్ అయిపోయినాయి. మనకి ఇక్కడ కొంచెం తీగ మంచిగా తయారైంది చూడండి. ఇట్లా బొంత పురుగు వచ్చిందంటే గమనించుకోవాలండి, చిక్కుడుకు వస్తాయి బొంత పురుగు బాగా. ఇగో ఇట్లా పురుగు వచ్చిందంటే మాత్రం నలిపేసుకోవాలి, మనం తీసేసుకోవాలి కంపల్సరీ. మనం బిన్లలో మాత్రం చాలా మొక్కలు అయితే మనం banthimokkalu అయితే నాటు పెట్టినాం. మీకు ఇక్కడ కూడా పెట్టానండి. ఇగో ఇప్పుడు ఇది ఒకటి పెట్టాను, ఇది ఒకటి మొన్న పెట్టాను. ఇట్లా చిన్న చిన్న మొక్కల నుంచి మండల నుంచి అయితే ఈజీగా banthimokkalu నాటుకోవచ్చు. ఇక మనకి బీరకాయలు వస్తున్నాయండి, బీరకాయలు స్టార్ట్ అయినాయి. అయితే బీరకాయను మనం ఇక్కడ ఇక్కడ వచ్చింది చూడండి. అయితే ఇక్కడ పాలినేషన్ చేసుకునే విధానం అయితే మీకు చూపిస్తా. ఒక పువ్వు మనకి ఈజీగా కనబడుతుంది చూడండి, ఇప్పుడే పూసింది ఇది సాయంత్రం పూట. ఇగో ఇక్కడ ఒకటి, ఇది మేల్ ఫ్లవరు, ఇది ఫీమేల్ ఫ్లవరు. ఈ రెండింటిని కలిపి ఇట్లా రబ్ చేస్తే సరిపోతుందండి. ఈజీగా పాలినేట్ అయ్యి మన కాయలుగా తయారవుతాయి. అట్లా తయారు చేసిన కాయలు అయితే మనకు ఉన్నాయి. ఇక్కడ నిన్న తయారు చేసినాం, నిన్న పాలినేట్ చేసినాం ఇవి రెండు. మా బాబు చేసిండు నాకు గుర్తుంది. ఇవి రెండు ఇవి రెండు అయితే కాయలుగా మారినాయి చూడండి. ఇగో ఈ కాయ అట్లా పాలినేషన్ చేసిందండి. పాలినేట్ టెర్రస్ గార్డెన్లో కంపల్సరీ పాలినేషన్ చేసుకోండి, చేసుకుంటే మాత్రం ఈజీగా కాయలుగా మారుతాయి. ఇగో ఇక్కడ ఇక్కడ బంతి మొక్కను చూడండి. ఇగో ఈ బంతి మొక్క అట్లా పెట్టింది. ఇక్కడ ఒకటి ఎన్కోటి పెట్టిన ఈ బంతి మొక్క. ఇగో ఇక్కడ ఒకటి పెట్టిన. ఇది ఇక్కడ గుర్తుంచుకోండి కావాలితే. ఇగో ఈ ఈ నిమ్మ చెట్టు కాడ పెట్టిన, ఈ స్వీట్ లెమన్ ఉంటుంది కదా, స్వీట్ లెమన్ కాడ పెట్టిన. ఇగో ఇవన్నీ మండలే పెట్టిన, మీకు అర్థమవుతుంది. ఎందుకంటే ఈ చిన్న మండలే కాబట్టి మీకు ఈజీగా కనబడుతున్నాయి మండలు లెక్క. ఇవి సర్వైవ్ అయిపోయినాయండి. ఎందుకంటే ఒకటి పీకి చూపెట్టాలన్న ఉద్దేశం ఉంది కానీ మొక్క చనిపోతే బాధ అనిపిస్తుంది నాకు. ఈజీగా రూట్స్ వస్తాయండి బంతికి, ఈజీగా పెట్టుకోవచ్చు. ఒక మొక్క నుంచి వంద పది మొక్కలు అయితే ఈజీగా చేసుకోవచ్చు. మీరు కూడా ఇట్లా చేసుకుంటారని ఆశిస్తూ దయచేసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని ఆశిస్తున్నా. ఒక బంతి మొక్క నుంచి అయితే ఈజీగా మనం పది మొక్కలు అయితే చేసుకోవచ్చు. మనం ఎక్కువ మొక్కలు కావాలనుకుంటే కూడా మండలాన్ని చుంచేసుకుంటే పెట్టేసుకుంటే వెళ్తుంటే అయిపోతుంది. మనం రిపీటెడ్గా రావాలనుకుంటే మాత్రం ఇలా చేసుకుంటే వెళ్ళాలి. ఒక మొక్క అంటే మళ్ళీ మండ నాటుకుంది అనుకోండి, మండ కొన్ని మండలు వస్తాయి కదా, ఆ మండ నుండి కూడా ఒక్కొక్క మొక్కను వేరు చేసుకుంటే మనం ఈజీగా పెట్టుకుంటూ పోయినాం అనుకోండి, ఈ సీజన్ మొత్తం మనకైతే మనకు మొక్కలు అవసరం పడదు. banthimokkalu అనేవి మనకి ఈజీగా ఉంటాయి. మనకి నిమటోడ్స్ కూడా రాకుండా మనకైతే మనకు అవకాశం ఉంటాయి. Thank you friends, ఉంటా, బాయ్ బాయ్.